నమస్తే, welcome to A N SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ పార్టీ మూడోసారి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు గారడీలు చేస్తుందని, ప్రజలను మోసపూరిత మాటలతో మాయ చేసేందుకు ప్రయత్నిస్తుందని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో పదిహేడు పార్లమెంటు స్థానాలు గెలిచి తెలంగాణను ఇచ్చిన సోనియమ్మకు కానుకగా ఇవ్వాలని పిలుపునిచ్చారు. మాజీ సీఎం కేసీఆర్ మానసిక స్థితి సరిగా లేక ఇష్టమొచ్చినట్లు మాట్లాడుతున్నారని, బీజేపీ బీఆర్ఎస్ ఒకే తాను ముక్కలని విమర్శించారు. మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ విజయాన్ని కాంక్షిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహబూబాబాద్ రానున్నందున ఇల్లందు ప్రాంత ప్రజలు అత్యధిక సంఖ్యలో హాజరు కావాలని కోరారు.
ఇక్కడ ఇప్పుడు సోదరి అన్నట్లు ఇక్కడ మహిళలే ప్రాధాన్యత. సోనియమ్మ ప్రవేశపెట్టినటువంటి ఆరు పథకాలు కూడా మీరు పరీక్షించినట్లయితే పర్యవేక్షించినట్లయితే బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఛార్జీ మనం చూసుకునేదే, గ్యాసు, రేపు రాబోయే ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా పెన్షన్ పథకం మీ అందరికీ తెలుసు. అందరూ కూడా ఆ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చడం కొరకే ప్రభుత్వం వస్తుందో రాదో, అభ్యర్థులు ఎవరో కూడా తెలవకుండా ప్రతి ఇంటికి వెళ్ళి మన యొక్క దిశ నిర్దేశాన్ని ఏ విధంగా అయితే మనం సాధించుకున్నామో ఆ సాధించుకోవటం సాధించుకోవటమే కాదు, సఫలీకృతమై ఆ పథకాలన్నీ కూడా మనం ఈరోజు ఇంప్లిమెంట్ చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ఇప్పుడు రాబోయేటువంటి పదమూడో తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో కూడా ఏదైతే మనందరం కూడా ఒక్కొక్కరి తోడ్పాటుతోటి అందరం కూడా కోఆర్డినేట్ చేసుకొని ఇల్లందు నియోజకవర్గం అంటే కాంగ్రెస్కి పుట్టినిల్లు. అలాంటి నియోజకవర్గంలో మిగతా ఏడు నియోజకవర్గాలతో పోల్చినప్పుడు అత్యధిక మెజారిటీ కూడా ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చే విధంగా మనందరం కూడా కృషి చేయాలని, దానికి ప్రతి ఒక్కరం కూడా కంకణబద్ధులై ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క సందర్భంలో ఏడు నియోజకవర్గాల పరిధిలో ఉన్నప్పుడు ఆ ఏడు నియోజకవర్గాల్లో ఏకైక చైర్మన్గా, మున్సిపల్ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీ నుంచి నన్ను పార్టీలోకి తీసుకున్నటువంటి పెద్దలు తుమ్మల గారికి, కనకన గారికి, సీనన్న గారికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే మనందరం కూడా ఏదైతే లక్ష్యంతో పెద్దలు తుమ్మల గారి పర్యవేక్షణలో ఈ యొక్క సభ, రేపు జరగబోయేటువంటి సభ కూడా చాలా ముఖ్యమైన సభ. ఆ సభకు సంబంధించి పెద్దలు మాట్లాడతారు. మనందరం కూడా ప్రతి ఒక్క కార్యకర్తను తీసుకెళ్లి రేపు వేసేటువంటి నామినేషన్లో మనందరం కూడా భాగస్వాములు కావాలని తక్కువ టైం.
మహబూబాబాద్ పార్లమెంట్ నుంచి పెద్దలు బలరాం నాయక్ గారిని మనందరం కూడా గెలిపించే బాధ్యత తీసుకోవాలి. దానికి ముందు గతంలో ఇచ్చినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి గడప గడపకు తిరిగి ఏదైతే అమ్మ సోనియమ్మ గారు ఇచ్చినటువంటి ఈ పథకాలన్నింటి గడపలో ప్రవేశపెట్టి వారికి నచ్చజెప్పి ఓటు వేయించుకొని తిరిగి వారికి ఇచ్చేటువంటి బాధ్యత తీసుకుని అందరూ కూడా ఈ ఆరు గ్యారంటీ ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశం మొత్తంలో కూడా ప్రధాని కావాలని తప్పకుండా రాహుల్ గాంధీని ప్రధాని చేసే బాధ్యత మహిళల ద్వారా ముందుకు సాగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రేపు తప్పకుండా జరిగేటువంటి ముఖ్యమంత్రి సభను విజయవంతం చేయాలంటే కామేపల్లి, టేకులపల్లి, ఇల్లందు, ఇల్లందు మున్సిపాలిటీ నుంచి మరి పెద్ద ఎత్తున జనసమీకరణ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మరి అధ్యక్ష వారికి అందరితో విన్నవించుకుంటూ, ఈ ఎన్నిక ఈ మీటింగ్ తర్వాత అందరు కూర్చొని ఏ మండలం నుంచి ఎంతమంది వస్తారని చెప్పి ఒక సంఖ్య లెక్క తీసుకొని మాకు సాయంత్రం వరకు రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి పెద్దలు మరి ముఖ్య అతిథి తుమ్మల నాగేశ్వరరావు గారికి మరొకసారి విజ్ఞప్తి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్. మన ఓటు, మన ఓటు.
నమస్కారం.
రాహుల్ గాంధీ గారు దేశ నాయకత్వానికి రావాలి అని అంటే మనం మన రాష్ట్రంలో పదిహేను సీట్లు ఆయన గారికి అప్పచెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం బీజేపీ పార్టీ నాలుగు వందలని మ్యాజిక్ డ్రామా ఆడుతూ ఉంది. వాళ్ళు పోటీ చేసిన స్థానాలే నాలుగు వందలు లేవు, నాలుగు వందలు గెలుస్తామని చెప్తున్నారు. అంటే కేవలం మైండ్ గేమ్ ఆడుతా ఉన్నారు. మోడీ గారు అంతా కూడా మ్యాజిక్ చేస్తాడు. పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్న రాయల్ మన మోడీ గారు మాత్రం ఒక్క ప్రభుత్వ రంగ సంస్థని పెట్టకపోగా ఉన్నటిని తెగనమ్ముతున్నాడు. రేపు విశాఖ ఉక్కు అమ్ముతారు, ఎల్లుండి ఎల్ఐసి అమ్ముతారు, తర్వాత మన బొగ్గు గనులు కూడా అమ్మటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం. నిన్న మొన్న బీఆర్ఎస్ కూడా మాట్లాడుతూ ఉంది, ఇది మూడు నెలలు కూడా ఉండదు అంటున్నారు. కలలు కనండి, తప్పు కాదు, కానీ సాకారం అయ్యే కలలు కనాలి. నువ్వున్న వానాకాలంలోనే వానలు లేకపోతే ప్రాజెక్టులన్నీ ఖాళీ పెడితే ఫస్ట్ మొదటి పంటకే నీళ్లు ఇవ్వకపోతుంది, ఈ రోజు నీళ్లు లేవని అడుగుతా ఉంటుంది. అదేవిధంగా నువ్వు పట్టిన మేడిగడ్డ ఏమో కిందికి పోయింది, దానికి కూడా ఆయన గారు కూడా చెప్తాడు, ఎప్పుడో నిజాం కట్టిన మూసి గేట్ అంట కొద్దిగా తుప్పు బట్టి తప్పుకుందంట. అదేవిధంగా కడెం ప్రాజెక్టు గేటు తప్పుకుందంట. అవి తుప్పు బట్టి యాభై సంవత్సరాల ప్రాజెక్టులు గేటు పోతే కుంగిన డ్యాంకి దానికి లంక పెడతారు బీఆర్ఎస్ నాయకులు.
వాళ్ళకి అసలుకి ఏ రకంగా మాట్లాడుతున్నారో, ఎంత సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్నారో, ఎంత నీతి తప్పి మాట్లాడుతున్నారో మీరు అర్థం చేసుకోవాలి. దాంట్లో కాజేయాల్సిందంతా కాజేశారు, నిరుపయోగంగా అప్పులు చేశారు, తెలంగాణ ప్రజల మీద భారం మోపారు. ఈ రోజు అప్పుకు కూడా అవకాశం లేకుండా చేసినటువంటి దుష్పరిపాలన చేసినటువంటి వీళ్ళు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంకా పాపం అన్నప్రాసన కూడా కాల, మూడో నెల నాలుగో నెల ఆరు నెలలకు కానీ మనం బిడ్డకి అన్నప్రాసన చేస్తాం. అన్నప్రాసన కాకుండానే శాపనార్థాలు పెడుతున్నారు. ధైర్యంతో పట్టుదలతోటి ముఖ్యమంత్రి గారు చేసేటటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా నెరవేర్చేటటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. సాఫల్యం కావాలంటే, ఆయన అనుకున్న పనులన్నీ సక్రమంగా జరగాలి అంటే పార్లమెంట్ ఎన్నికలే మనకి గీటురాయి. కాబట్టి కొద్ది ఎండలున్నా, ఇబ్బందులున్నా, కష్టాలున్నా మన ప్రతిజ్ఞను మనం నెరవేర్చుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అండగా నిలబడాలి. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికి మనం శక్తినివ్వాలి.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.